Welcome to Bharat Today Telugu News. సంవత్సర కాలంగా ప్రజలకు అందుబాటులో లేని గజ్వేల్ నియోజకవర్గ ఎమ్మెల్యే kcr ను పదవి నుంచి తొలగించి గజ్వేల్ నియోజకవర్గానికి తిరిగి ఉప ఎన్నికలు నిర్వహించాలని కోరుతూ గవర్నర్కు మెమోరాండం ఇవ్వనున్నట్లు సిద్దిపేట డీసీసీ ప్రెసిడెంట్, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, స్టేట్ మహిళా యూత్ వైస్ ప్రెసిడెంట్ ఆంక్షారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆంక్షారెడ్డి మాట్లాడుతూ ప్రజలకు మాజీ సీఎం kcr అందుబాటులో ఉండడం లేదని, అసలు ఆయన ఉన్నారా అని ప్రశ్నించారు. ప్రతిపక్ష నాయకులుగా శాసనసభలో ప్రశ్నించే వ్యక్తిగా మాజీ సీఎం kcr లేడని, ఇదే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఆధ్వర్యంలో పాదయాత్ర చేస్తున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నాచారం టెంపుల్ మాజీ చైర్మన్ లక్ష్మీ నరసింహులు గౌడ్, గజ్వేల్ నియోజకవర్గం కాంగ్రెస్ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నేను Anksha Reddy, State Youth Congress Vice President. గత నాలుగు రోజులుగా మేము సిద్దిపేట్ కలెక్టరేట్ ఆఫీస్ నుంచి పాదయాత్ర చేసుకుంటూ ఈ రోజు లోత్కుంటాకి రీచ్ అయ్యాము. మా బాబీ అన్న అండ్ మా ఆ, అభిలాష్ అన్న వీళ్ళందరూ మమ్మల్ని రిసీవ్ చేసుకొని మా అంబేద్కర్ గారికి ఆ, పాలాభిషేకం చేసి మళ్ళీ మా యాత్ర కొనసాగిస్తున్నాము. మా ఎజెండా ఏంటంటే, మా kcr, మా ఎమ్మెల్యే గారు మాకు అందుబాటులో లేరు. ఆయన ఎమ్మెల్యే అని మర్చిపోయారు. కాస్త వాళ్ళకు ఒకసారి గుర్తు చేద్దాము. సీఎంఐ ఏం పని చేయలేదు రెండేళ్ళు. ఒక గద్దె దింపి ఇప్పుడు ఎమ్మెల్యే చేశారు, అయినా పని చేస్తలేరు. సో గవర్నర్ కి ఒక మెమరాండం ఇస్తున్నాము. ఏ సెక్షన్ బట్టి ఆయనను రిమూవ్ చేయొచ్చు, ఆయన రెస్పాన్సిబిలిటీస్ ఆయన నిర్వర్తిస్తలేడు కాబట్టి ఆయనను రిమూవ్ చేయాలి, మళ్ళీ ఎలక్షన్స్ పెట్టాలి. మా లోకల్ వాళ్ళు ఉంటే ఎక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని లోకల్లో ఉండి వాళ్ళు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు. మా గొంతు బయటకు వినిపిస్తలేదు, అసెంబ్లీ వరకు పోతలేదు, మాకు ఒక రిప్రజెంటేటివ్ లేడు అన్నట్టు మేము బతుకుతున్నాము. సో దయచేసి మీరు కూడా ఈ మాట kcr వరకు పోయేటట్టు ప్రెస్ మీడియా వాళ్ళని అందరినీ కోరుతున్నాను. జర దయచేసి kcr గారికి ఒక్కసారి గుర్తు చేయండి, ఆయన మా గజ్వేల్ ఎమ్మెల్యే అనేసి. సో thank you, మీరు అందరు వచ్చినందుకు మాకు.